పోషణ అభియాన్ భారత మహదా. నేటి పిల్లలే రేపటి పౌరులు, భారతదేశపు మానవ వనరులు. నేటి పిల్లలే భవిష్యత్తరముల భారతదేశపు కీర్తి ప్రతిష్టలు. తల్లి కడుపులో నుండే పిల్లల పోషణకై మన భారతదేశం రెండు వేల పద్దెనిమిదిలో రాజస్థాన్లో స్థాపించిన పథకం పోషణ అభియాన్ భారత్ మహదా. పోషణ అభియాన్ భారత్ మహదా. గర్భము దాల్చిన నుండి ప్రసవం అయ్యే వరకు సంపూర్ణాహారం అందిస్తూ అమ్మల్ని పోషణ అభియాన్ భారత్ మహదా. నేటి పిల్లలే రేపటి పౌరులు, భారతదేశపు మానవ వనరులు. నేటి పిల్లలే భవిష్యత్తరముల భారతదేశపు కీర్తి ప్రతిష్టలు. తల్లి కడుపులో నుండే పిల్లల పోషణకై మన భారతదేశం రెండు వేల పద్దెనిమిదిలో రాజస్థాన్లో స్థాపించిన పథకం పోషణ అభియాన్ భారత్ మహదా. పోషణ అభియాన్ భారత్ మహదా. గర్భము దాల్చిన నుండి ప్రసవం అయ్యే వరకు సంపూర్ణాహారం అందిస్తూ అమ్మల్లే చూ.
ఆరోగ్యం అనేది చెడిపోతుంది ఏజ్ పెరుగుతున్న కొద్దిగా. మాక్సిమం ఇవ్వాల్సింది ఫైవ్ ఇయర్స్ వరకే. ఆ తర్వాత రాగి జావా, కాల్షియం వచ్చేది జామకాయ. జామకాయ చీప్గానే దొరుకుతుంది కదా, జామకాయ రాగి జావ పెట్టండి, దాని నుంచే కాల్షియం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, తల్లి పాలు మాత్రమే తల్లి పిల్లలకి, గీద పాలు గీద బిడ్డలకి మాత్రమే, ఇది గుర్తుపెట్టుకోండి.
అందరికీ గుడ్ మార్నింగ్. Okay, good morning నాన్న. ఓకే, ఈ రోజు మనం ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఎందుకు కండక్ట్ చేసుకుంటున్నాం అనేది ఇంతకుముందు నాకంటే ముందు మాట్లాడే వాళ్ళు చాలా మంది చెప్పేశారు. సో పోషణ మాసం, మాసము అంటే ఒక నెల మొత్తం అనమాట. సో పోషణ మాసం అనేది ఒక నెల మొత్తం మేము ఈ ఈవెంట్స్ అనేవి చేస్తూ ఉంటాము. అంటే కొన్ని ఏమో సెంటర్ లెవెల్లో చేస్తాము, కొన్ని ఏమో ప్రాజెక్ట్ లెవెల్లో చేస్తాము, కొన్ని మండల లెవెల్లో చేస్తాము, కొన్ని సెక్టార్ లెవెల్లో చేస్తాము. సో అట్లా ఈ సెక్టార్లో ఈ ఈ రోజు మనం ఇక్కడ కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో మెయిన్గా పోషణ మాసంలో మేము చేసేది ఏంటి అంటే పోషకాహారం ఇక్కడ ఏదైతే మనం ఎగ్జిబిషన్లో పెట్టామో ఆహార పదార్థాలు, అవి ఎవరెవరు ఎప్పుడు ఎలా తినాలి అనేది మన పరిసర ప్రాంతాల్లోనే మనకి చీప్గా దొరికే ఆహార పదార్థాలను ఎట్లా వండుకొని తినొచ్చు, అవి తినడం వల్ల ఏంటి ఉపయోగం అనేది ప్రజలందరికీ అవగాహన కల్పించడం కోసము ఈ కార్యక్రమాలు అవి మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ పోషణ మాసం అనేది రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ అయింది. ఇది ప్రతి సంవత్సరం కూడా మనము రెండు దఫాలుగా నిర్వహించుకుంటాము. అది సెప్టెంబర్ మరియు మార్చి నెలల్లో. ఈ సెప్టెంబర్లో మాకు మొన్న సెప్టెంబర్ పదిహేను ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఇది అక్టోబర్ పదహారు వరకు కంటిన్యూస్గా ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తూ ఉంటాము. సో మీకు అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, అంగన్వాడీ సెంటర్లో మీకు కావాల్సిన ఫుడ్ ఏం తినాలి, ఒక గర్భిణీగా ఒక బాలింతగా ఉన్నప్పుడు మీరు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, దానివల్ల ఏంటి ఉపయోగం, మీకు కావాల్సిన కౌన్సిలింగ్ కావచ్చు, సలహాలు ఏవైనా సరే మా టీచర్ గారి నుంచి మీకు అందరికీ కూడా ఖచ్చితంగా అందుతాయి. సో కాకపోతే మీరు మీ మా సెంటర్కి వచ్చి అక్కడ ఆ ఫుడ్ తీసుకొని వాళ్ళతో మాట్లాడితేనే మీకు అవన్నీ కూడా అందుతాయి. సో ఒక భోజనం, ఆరోగ్యలక్ష్మి భోజనంలో మేము fortified rice one fifty grams పెడతాము ఒక రోజుకి. ఆ ఫోర్టిఫైడ్ రైస్ మేడం చెప్పినట్టుగా టాబ్లెట్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. అందులో ఫోలిక్ యాసిడ్, ఐరన్, కాల్షియం అన్నీ ఉంటాయి. సో ఆ ఫోర్టిఫైడ్ రైస్తో పాటుగా మేము ఒకటి ఆకుకూర పప్పు పెడతాం, అదేవిధంగా ఎగ్ ఇస్తాము, టూ హండ్రెడ్ ఎంఎల్ పాలు ఇస్తాము.
ఎవరేమో ఆ పిల్ల వచ్చిన కాడి నుంచి వస్తా ఉంది, తీసుకెళ్ళొచ్చు. ఈమె
సో ఈ భోజనం అంతా కూడా మీకు మంచి న్యూట్రిషన్ ఫుడ్. సో అది మీరు ఇంటి దగ్గర ఖచ్చితంగా చేసుకొని తింటారు అని చెప్పలేదు. ఎందుకంటే ఇంటి దగ్గర మీరు తింటున్నప్పుడు పిల్లలు రావచ్చు దగ్గరికి, లేకపోతే పెద్దవాళ్ళు రావచ్చు. అప్పుడు మనం వాళ్ళ ముందు ఎగ్గు పెట్టుకొని తినాలి అంటే మనకి మంచి మామూలు ఉండదు.
ఎవరిది?
లేడీస్ ఇంకా అంతా ఆలోచిస్తాం, వాళ్ళ ముందు తినాలా, ఎగ్గు తినాలా, బాబు కొంచెం ఇస్తే పోయే, లేకపోతే మా అత్తగారు కొంచెం ఇద్దాం.
నాదన్నా అది ఎవరిది? నేను ఫోటోలు దిగట్లేక జాలికి పోతున్నా.
సో అది వాళ్ళ కోసం కాదు, ఎస్పెషల్లీ అది ప్రెగ్నెంట్ కోసమే ఆ భోజనం.
అందుకే అందుకే నేను చీర కట్టను.
ఆమె తింటేనే ఆమె కడుపులో ఉన్న బేబీ ఆరోగ్యంగా పెరుగుతుంది. ఆ బేబీ ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఏంటంటే ఆ బేబీ బయటకు వచ్చిన తర్వాత వాడికి రోగనిరోధక శక్తి అనేది చాలా మంచిగా ఉంటుంది. మనం సరిగ్గా తినలేదనుకోండి, బేబీ వెయిట్ తక్కువ పుడతాడు. వెయిట్ తక్కువ పుట్టిన తర్వాత వాడు ఊరికే హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉండాలి.
ఇదే.
ఆ విధంగా ఊరికే హాస్పిటల్, ఊరికే సిక్ అవుతూ ఉంటాడు, ఊరికే జ్వరం వస్తూ ఉంటుంది, జలుబులు ఊరికే అవో ఇవో ఊరికట్ట.
ఉమా జరగరా ఉమా, ఉమా.
మేడం మీరు కూడా మేడం గారు పక్కకు బండి. ఇటు చూడండి మేడం. మేడం ఇటు చూడండి. మీరు కూడా ఇటు తిరగండి మేడం. ఫోటో తీ ఇటు నుంచి. నువ్వు నువ్వు ఫోటో తీ, నీ వీడియోలు తీస్తున్నా. పర్వీను, ఏ పర్వీను రమ్మని. పర్వీను కూడా రమ్మను. నువ్వు కొంచెం అటు జరుగు. మేడం మీరు వెళ్ళండి.
బంగారు బిడ్డను పొందాలంటే ఆర్య జననిగా మారాలి, ఆదర్శమాతగా ఎదగాలి. ఆర్య జననిగా మారాలి, ఆదర్శమాతగా ఎదగాలి. ఆర్య జననీ. నమో.